నమస్తే, డిడివి న్యూస్ కి స్వాగతం. భైంసాపట్నంలోని సంతోషిమాత ఆలయం వద్ద గల స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన విశ్వకర్మ జయంతి వేడుకల్లో పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్. ఈ విధంగా కార్యక్రమంలో స్వర్ణకార సంఘం అధ్యక్షులు, ఉపాధ్యక్షులు మరియు కార్యవర్గ సభ్యులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
బోలో విశ్వకర్మ భగవాన్ కి.
या शुभ्रवस्त्रान्विता या श्वेत पद्मासना या ब्रह्माच्युत शंकर प्रभृतिभिर् देवैः सदा पूजिता सा मां पातु सरस्वती।
भारत माता की, भारत माता की
జై telangana.
మనం భైంసాపట్నంలో విశ్వకర్మ జయంతి నిర్వహించుకున్నాం. గత సంవత్సరం కూడా నేను శాసనసభ్యుడు లేకున్నా కూడా మీ అందరు అభిమాన నాయకుడి అని, మీ అందరు కుటుంబ సభ్యులు ఇప్పుడే చెప్పారు, కుటుంబ సభ్యులని నేను ఇక్కడ రావడం జరిగింది. విశ్వకర్మ ఆశీర్వాదంతో భగవంతుడు నాకు ఐదు సంవత్సరాల అవకాశం ఇచ్చాడు ప్రజాసేవ చేయాలని. అదేవిధంగా విశ్వకర్మ ఏదైతే ఉంది మీకు అందరికీ తెలుసు, సృష్టికి రచించిన కులస్తులు అంటే విశ్వకర్మ. రావణుడిది లంక నగరి చేసిన ఘనత అంటే విశ్వకర్మ వాళ్ళకు. అదేవిధంగా భగవాన్ శ్రీకృష్ణుడు నాకు ఒక మంచి నగరి కావాలా అని ఆలోచన ఉంటే వీళ్ళకి చెప్తే ద్వారకాధీశ్ నిర్మాణం చేసింది విశ్వకర్మ. ఈరోజు అది సముద్రంలో ఉంది, ఇంకొక ద్వారకాధీశ్ మనం పెట్టడం జరిగింది. అటువంటి కులవృత్తి ఏదైతే చేత్తోని చాలా మంచిగా చేస్తారు, ప్రపంచంలో ఎక్కడ కూడా చేయని విశ్వకర్మ వాళ్ళు కులవృత్తిలా పర్ఫెక్ట్ ఉంటారు. దానికోసం మన ప్రియతమ నాయకుడు నరేంద్ర modi గారు ఈ కులవృత్తి చాలా వెనుకబడిపోతుంది. ఈరోజు మషినరీస్ వచ్చినాయి, చేతు పని చాలా తక్కువ అవుతుంది. వీళ్ళకి ఇంకా ప్రోత్సహించి ఈ వృత్తిని మరొద్దని విశ్వకర్మ ఫండ్స్ నిర్మాణం చేసి కోట్ల రూపాయల ఫండ్స్ నిర్మాణం చేసి ఈరోజు ట్రైనింగ్ ఇస్తున్నారు. ఇచ్చి మనకు బ్యాంక్ నుంచి లోన్ అనుకుని ఇన్స్ట్రుమెంట్స్ అనుకుని అన్నీ ఇవ్వటానికి కంటిన్యూగా ఈ ట్రైనింగ్స్ క్లాస్ గిట్ట నడుస్తున్నాయి. అదేవిధంగా మా భైంసా పట్టణంలో చాలా రోజుల నుంచి ఇక్కడ విశ్వకర్మ వాళ్ళు నేను పుట్టిన నుంచి కూడా చూస్తాను. ఐదారు సంవత్సరాల నుంచి నాకు కమ్మ కొందరు నా దోస్తులు కూడా ఇప్పుడు లేరు ఇక్కడ, వాళ్ళతో నేను ఉంటాను. కానీ చాలా పర్ఫెక్ట్ కులవర్తి చేసే వాళ్ళంటే విశ్వకర్మ. ఈరోజు వాళ్ళకు మన చేసిన ఘనత modi ది కూడా మనం మరవలేము. అదేవిధంగా ఈ కాలనీలో సంతోషి మాత కాలనీలో ఏదైతే ఒక ప్లాట్ చేసుకొని ఒక చిన్న భవనం నిర్మాణం చేసుకున్నారు. ఇంకా మనకు పెద్దలు చెప్పినట్ల దానికి షేడ్ కావాలి. వాస్తవంగా ఈ గలీలో చిన్న చిన్న ఫంక్షన్స్ చేయాలంటే చాలా కష్టం ఉంది. ఫంక్షన్స్ సాల్వ్ అవ్వాలంటే డబ్బులు ఎక్కడ తగులుతాయి. ఖచ్చితంగా నాకు భగవంతుడి అవకాశం, విశ్వకర్మ భగవంతుడు నాకు ఈ అవకాశం ఇచ్చిండు. దీనికి ఏదైతే షేడ్ కావాలా అది మా కాన్స్టిట్యూషన్ డెవలప్మెంట్ ఫండ్ వచ్చిన తర్వాత ఫస్ట్ సిగ్నేచర్, ఫస్ట్ చెక్ ఈ విశ్వకర్మ కమ్యూనిటీ హాల్కి ఇస్తానని తెలియజేస్తూ అందరూ మన దే ఇక్కడ ఉన్న కులవర్తులు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలా, అందరూ బాగుపడాలా అని చెప్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.